ఇట్లాంటి పరిస్థితిలోనే ఎమ్మార్పీఎస్ విహెచ్పిఎస్ మరో ఉద్యమానికి సిద్ధపడుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పెన్షన్లు పెంచే విషయంలో, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్తో ఇక తాడో పేడో తేల్చుకోవడమే లక్ష్యంగా మా ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. సెప్టెంబర్ ఎనిమిదిన పెన్షన్లు పెంచాలి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో ఉండబడే జిల్లా కలెక్టర్ కార్యాలయాలను దిగ్బంధం చేస్తాం, ముట్టడిస్తాం.
రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు ఎల ఎలక్షన్ ప్రచారంలో, మీరు ముఖ్యమంత్రి కాకముందు ఎలక్షన్ ప్రచారంలో బహిరంగ సభలలో మాట్లాడుతూ ఈ ఈ నెల మీరు మాకు ఓటేయండి, వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేతగా వీళ్ళంతా కలిసి ఈ నెల నాకు ఓటేయండి, వచ్చే నెల నాలుగు వేలు ఆరు వేలు తీసుకోండి, రెండు వేలు నాలుగు వేలు పెన్షన్ తీసుకోండి అని చెప్పి మాట్లాడి మాట్లాడి ఇప్పటికీ ఇరవై ఒక్క నెల అవుతుంది. ఇరవై ఇరవై నెలలు దాటి దాటిపోతాను, ఇరవై ఒక్క నెలలు పడ్డది. అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. మీరు మీ గురువైన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా అక్కడ వికలాంగుల పెన్షన్ నాలుగు వేలు ఆరు వేలు చేస్తారన్నాడు. ఏప్రిల్ ఇచ్చిన మాట మాట వృద్ధులు మిగతా చేయూత పెన్షన్దారులకు.
నిరూపించుకుంటామని.
ఈరోజు సిద్దిపేట జిల్లా కలెక్టరేటు ముట్టడి కార్యక్రమం ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే, స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన అవిటి వారిని, వికలాంగులను కనీసం ఒడ్డున అంటే హక్కున చేర్చుకున్నటువంటి దాఖలాలు ఏ ప్రభుత్వాలు లేవు. నిమ్మకు నీరెత్తినట్టు సకలాంగుల వలె ఓటును వికలాంగులను ఇంకా మరింత శ్రద్ధగా వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత వికలాంగులను చాలా వివక్షత గురి చేస్తున్నది ఇది ప్రత్యేకమైన నిదర్శనం. ఈరోజు ప్రధాన ఎలక్షన్లో ప్రచార సభలలో, పెద్ద పెద్ద సభలలో మరి ప్ర ప్రధాన పార్టీలు మరి వికలాంగులకు, చేయూత పెన్షన్దారులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, మరి గీత కార్మికులకు అందరికీ మరి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి ప్రగల్భాలు కలిపి పలికినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇరవై రెండు నెలలు దగ్గరకు వస్తుంది, అయినా ఒక దాన్ని ఊసేలేదు. అంటే ఈ వికలాంగులు ఏం చేయలేరు, ఈ వితంతువులు ఏం చేయలేరు, ఈ వృద్ధులు ఏం కదలలేరు అనే నిర్లక్ష్యమా, వివక్షతనా, లేకపోతే ఎందుకు ఇంత ఈ రకంగా చూస్తున్నా అర్థం కావట్లేదు. ఈరోజు రైతుల కోసం కానీ, రైతు రుణమాఫీ అంటే కానీ, రైతు భరోసా అంటే కానీ వాళ్ళకు వేల కోట్ల రూపాయలు మరి ఇస్తున్నారు తప్ప అనామకులుగా నిరాశ్రయులుగా ఉన్నటువంటి వికలాంగులకు ఇయ్యేటువంటి రెండు వేల రూపాయలు పెంచడానికి ధైర్యం రాకపోతుంటే ఈ ప్రభుత్వం చేతనే ప్రభుత్వమా చేతగాని ప్రభుత్వం అర్థం కావట్లేదు. మరి ఈరోజు నేటికి జిల్లాల జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా మరి ఇంతసేపు వికలాంగులు కాళ్ళు, చేతులు, కన్నులు, చెవులు వినబడినటువంటి వికలాంగులు రోడ్డు మీద నడి ఎండలో ఉన్నప్పటికీ కనీసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా కూడా చీమకుట్టినట్టు లేనటువంటి ఈ సీఎం గారికి మరి మానవత్వం ఉందా లేదా అనేది అర్థం కావట్లేదు. కాబట్టి ఈ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం కేవలం అధికార వ్యామోహంతోనే ఇచ్చిన హామీలా లేదా నిజంగానే మానవత దృక్పథంతో ఇచ్చిన హామీలా అది ఏదో తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని మరి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, మరి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచేంత వరకు మరి వదులం కదలం. ఖచ్చితంగా ఇదొకటే కార్యక్రమం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరింత మరింత రెట్టింపు స్థాయిలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఖచ్చితంగా కార్య కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు అండగా ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ మరి అనుబంధ సంఘాలు, విహెచ్పిఎస్, వివిధ సంఘాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి.